హలో అండి, welcome back to our channel. ఇప్పుడు మీరు చూస్తుంది చింతలూరు గ్రామ దేవత అయిన నూకాంబిక అమ్మవారి జాతర మహోత్సవాలు. అమ్మవారికి జరిగే ఈ జాతర అలాగే తీర్థం అనేది దాదాపు నెల రోజుల పాటుగా జరుగుతుందండి. చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటిలో అతిపెద్ద తీర్థం ఇక్కడే జరుగుతుంది. ఈ nookalamma thalli ఆలయం ఎదురుగుండానే చంటి పిల్లల దగ్గర నుంచి పిల్లలందరికీ దిష్టి తీస్తారండి. ఇలా చేయడం వల్ల చంటి పిల్లలకు కలిగే బాలారిష్టాల దగ్గర నుంచి పిల్లలకు ఉన్న ఎటువంటి దిష్టి దోషాలైనా పోతాయని చెప్పి నమ్ముతారన్నమాట. సో మనకి ఇక్కడ మూడు రకాలుగా అయితే దిష్టి తీస్తారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కాగడాలతో అయితే తీస్తారు. సో ఈ కాగడాలని ఫస్ట్ అయితే దిష్టి తిప్పి తర్వాత వెలిగించి ఈ మంట పూర్తయిన తర్వాత బొట్టు పెడతారన్నమాట. ఇలా చేయడం వల్ల పిల్లలకి ఎలాంటి దృష్టి దోషాలు ఉన్నా అమ్మవారి సన్నిధిలో పోతాయి, అలాగే వాళ్ళకి మంచి జరుగుతుందని అయితే నమ్ముతారు. అలాగే చిన్న చిన్న కోడి పిల్లలతో అయితే దిష్టి తీస్తారండి ఓరకలతో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అదన్నమాట. సో మధ్యాహ్నం మేము వెళ్ళామండి, అందుకని చెప్పి జనం అయితే చాలా తక్కువ ఉన్నారు. అదే ఈవినింగ్ అయితే ఆ దిష్టి తీసే చోట సరిగ్గా నిలబడడానికి కూడా ప్లేస్ ఉండదు. అలాగే ఈ క్యూ లైన్లు కూడా. ఇక్కడ అమ్మవారి దర్శనానికి అయితే టికెట్ 10 రూపాయలండి. మనం క్యూ లైన్లో ఉండకుండా డైరెక్ట్ వెళ్ళాలనుకుంటే 50 రూపీస్ అన్నమాట. చాలా తొందరగానే అయిపోతుంది. సో రద్దీ తక్కువగా ఉండడం వల్ల దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అమ్మవారి అలంకరణ అయితే ఇంకా చాలా బాగుంది. సో అమ్మవారిని వీడియో అయితే తీయలేదు, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనం చింతలూరు వచ్చిన దగ్గర నుంచి అమ్మవారి ఆలయం వచ్చే వరకు కూడా చలివేంద్రాలు చాలానే కనిపిస్తాయండి. అలాగే మనం ఈ లైన్లో ఉన్నప్పుడు కూడా మనకి మంచినీళ్ళు, మజ్జిగ, రసన ఇవన్నీ దర్శనానికి వెళ్ళే వరకు కూడా ఇస్తూనే ఉంటారు. ఈ ఏర్పాట్లు అయితే చాలా బాగా చేశారన్నమాట. అలాగే ఇంకా తీర్థం విషయానికి వస్తే పచ్చని కొబ్బరి తోటల్లో చాలా స్టాల్స్ ఉంటాయి. ఓపిగ్గా మనం తిరగాలే కానీ ఇవి ఈ సంవత్సరం కొత్తగా వచ్చాయన్నమాట అండి, వెజిటేబుల్స్ మాట. ఒక్కొక్కటి 10 రూపీస్ అంట, చాలా బాగున్నాయి. అలాగే మనం కిచెన్కి సంబంధించిన చిన్న చిన్న సామాన్లు ఉంటాయి కదండి పిల్లలు ఆడుకోవడానికి, ఇవి చాలా తీర్థాల్లో చూస్తూనే ఉంటాం. కానీ A to Z అన్నీ కూడా ఈ చింతలూరు తీర్థంలోనే దొరుకుతాయి అన్నమాట. అంటే ఇంకా కిచెన్లో మనం వాడే ప్రతి వస్తువు ఇక్కడ ఉంటుందన్నమాట. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఇష్టపడతారు. సో ఆల్రెడీ ఈ వీడియో గురించి అయితే షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా. సో మీలో ఎంతమంది చింతలూరు తీర్థానికి వచ్చారు, అమ్మవారిని ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నారు అనేది కామెంట్ అయితే చేయండి. మేము కంటిన్యూస్గా 4 ఇయర్స్ నుంచి వస్తున్నాం. సో అనుకోకుండా ఒక ఇయర్ స్కిప్ చేద్దాం అనుకున్నా కూడా ఏదో రకంగా అయితే దర్శనానికి ఖచ్చితంగా వస్తున్నామండి. సో అది కూడా అమ్మవారి దయ ఉండాలి. సో అలాగే లాస్ట్ ఇయర్ అయితే ఇంకొంచెం రైడ్స్ కూడా ఎక్కువే ఉన్నాయి, అవి కొంచెం డేంజర్ కూడా. ఈసారి అవి తీసేశారన్నమాట. సో జెయింట్ వీల్ కానీ కొలంబస్ ఇలాంటివే ఉన్నాయి, ఇంకా రంగుల రాట్నం ఇవన్నీ కూడాను.
ఈ చింతలూరు నూకాంబిక అమ్మవారి ఆలయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అయితే ఉంది. చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల్లో కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతుందన్నమాట. సో ఉగాది టైంలో ఇంకా ఎక్కడ బాగా జాతర జరుగుతుంది అనేది కామెంట్ చేయండి మీకు తెలిసిన ప్లేసుల గురించి. ఇంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలాగే ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం ద్వారా ఫర్దర్గా నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అనేది మీకు రీచ్ అవుతుందన్నమాట. Thank you so much for watching.